Taste Daily. Taste the Daily.
నమస్తే, నేను Devi. Welcome to story board. మొన్నటిదాకా భారతీయ విద్యార్థులకు రెడ్ కార్పెట్ పరిచిన దేశాలు ఇప్పుడు తలుపులు మూసేస్తున్నాయి. అత్యంత ఆకర్షణీయ గమ్యస్థానం అమెరికాలో ట్రంప్ వచ్చిన దగ్గర నుంచి పరిస్థితి చాలా అయోమయంగా ఉంది. ఆస్ట్రేలియాలో వీసాలపై పరిమితులు పెట్టారు. బ్రిటన్ వీసా ఫీజులు పెంచేసింది. కెనడాలోనూ విదేశీ విద్యార్థులపై ఆంక్షలు పెడుతున్నారు. భారతీయ విద్యార్థులు ఎక్కువగా ఎంచుకునే 4 దేశాల్లో ఒకేసారి ఇబ్బందికర పరిస్థితులు తలెత్తడంపై చర్చ జరుగుతోంది. అసలు ఆ దేశాల సమస్య ఏంటి? ఏ కారణంతో మనోళ్లను వద్దనుకుంటున్నాయి? ఆయా దేశాల అసలు ఉద్దేశాలేంటి? అంతర్జాతీయ విద్యార్థుల సంఖ్యను తగ్గించుకునేందుకు కెనడాలో జస్టిన్ ట్రూడో సర్కార్ ప్రయత్నాలు ముమ్మరం చేసింది. తక్కువ వేతన విభాగాల్లో తాత్కాలికంగా నియమించుకునే విదేశీ వర్కర్ల వాటాను తగ్గించుకుంటామని ప్రధాని జస్టిన్ ట్రూడో చేసిన ప్రకటనతో కలకలం రేగింది. ఈ నిర్ణయం 70,000 మంది విదేశీ విద్యార్థులను ప్రభావితం చేయనుండగా వీరిలో పెద్ద సంఖ్యలో భారతీయ విద్యార్థులున్నారు.
మొన్నటిదాకా భారతీయ విద్యార్థుల రాకతో ఆదాయం వస్తోందని సంబరపడ్డ దేశాలు ఇప్పుడు సడన్ గా యూటర్న్ తీసుకుంటున్నాయి. ఆదాయం పెరుగుతున్న మాట నిజమే, కానీ మౌలిక సదుపాయాల కల్పన సవాల్గా మారుతుందని తలలు పట్టుకుంటున్నాయి. పెరుగుతున్న భారతీయ విద్యార్థులతో జాబ్ మార్కెట్లో స్థానికులకు ఇబ్బందులు తప్పడం లేదని గుర్తించాయి. దీంతో భారతీయ విద్యార్థుల్ని తగ్గించడానికి దేశానికో రకంగా చర్యలు తీసుకుంటున్నాయి. ఎవరేం చేసినా అల్టిమేట్గా భారతీయ విద్యార్థుల సంఖ్య నియంత్రణే మెయిన్ టార్గెట్. అయితే ఈ ముక్క నేరుగా చెప్పకుండా నిబంధనలు, ఆంక్షల పేరుతో కవర్ చేస్తున్నాయనే వాదన గట్టిగా వినిపిస్తోంది. భారత్లో స్టూడెంట్ ఫెయిర్లు పెట్టి విద్యార్థుల్ని ఆహ్వానిస్తాయి విదేశీ వర్సిటీలు. స్టడీ పర్మిట్లు చాలా తేలిగ్గా ఊరిస్తాయి. ఆ తర్వాత ఉద్యోగం, స్థిర నివాసమంటూ రంగుల కళ్ళు చూపిస్తాయి. కానీ తీరా అక్కడకు వెళ్ళాక సడన్ గా వర్క్ పర్మిట్ రూల్స్ మారిపోతున్నాయి. వీసా ఫీజులు పెరిగిపోతున్నాయి. మినిమం బ్యాలెన్స్ నిబంధన మారిపోతుంది. ఇలా ఒక్కొక్కటిగా భారతీయ విద్యార్థుల్ని పంపించే చర్యలు ఊపందుకుంటాయి. వచ్చేటప్పుడు ఒకలా, ఆ తర్వాత మరోలా రూల్స్ సరికాదని భారతీయ విద్యార్థులు మొత్తుకుంటున్నారు. మధ్యలో రూల్స్ మార్చడం అన్యాయమని నినదిస్తున్నారు. కానీ స్థానికుల ప్రయోజనాలే ముఖ్యమన్నట్టుగా ప్రవర్తిస్తున్న విదేశీ ప్రభుత్వాలు మనోళ్ల గోడు వినే పరిస్థితులు లేవు. ఈ విషయంలో కేంద్రం కూడా పరిమితంగానే సాయం చేసే అవకాశముందని, ఇకపై గతంలో మాదిరిగా విదేశీ విద్య తేలిక కాదనే అభిప్రాయాలు వస్తున్నాయి.
రీసెంట్ అఫైర్స్ చూసినట్లయితే కెనడాలో కానీ యూఎస్లో కానీ ఈ స్టూడెంట్స్ని కానీ లేదంటే ఎంప్లాయీస్ని కానీ లోకలైట్స్ అడ్డుకోవడం కానీ చాలా ఇష్యూస్ అనేవి జరుగుతున్నాయి. ఇది ఒకటే ఏంటంటే ఇన్సెక్యూరిటీ. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇండియన్స్ పెనట్రేషన్ చాలా విపరీతం అయిపోయింది. ఎందుకంటే దాదాపు 3 సంవత్సరాల నుంచి చూసుకుంటే ఇక్కడ జాబులు లేక IT market మొత్తం రెసెషన్లో పడి ఇట్లా చాలా ఇష్యూస్ జరుగుతున్నాయి. సో చాలామంది క్రౌడ్ ఏంటంటే ఓవర్ఫ్లో అవుతున్నారు యూఎస్ కానీ యూకే కానీ కెనడా, న్యూజిలాండ్, ఆస్ట్రేలియా ఇట్లాంటి పెద్ద కంట్రీస్కి. సో అక్కడ లోకల్ ఎట్లా ఇన్సెక్యూర్ ఫీల్ అవుతున్నారంటే ఇప్పుడు మన ఇండియన్స్ కానీ ఏదైనా కంట్రీ వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ చిన్న ప్యాకేజ్ వచ్చినా ఏది వచ్చినా మనకంటే ఆల్మోస్ట్ 3-4 టైమ్స్ ఎక్కువనే శాలరీస్ అవన్నీ ఉంటాయి.
విదేశీ వర్కర్ల సంఖ్యను తగ్గించుకునే ప్రయత్నాల్లో ఉన్న కెనడా అందుకోసం అనేక మార్గాలను అన్వేషిస్తోంది.
ఇటీవల జరిగిన కేబినెట్ సమావేశంలో ఇదే అంశంపై ట్రూడో సర్కార్ చర్చించింది. ఇందులో భాగంగా విదేశీ వర్కర్ల విధానంలో మార్పులు చేసింది. ఇవి సెప్టెంబర్ 26 నుంచి అమల్లోకి రానున్నాయి. అయితే ఇందులో నిర్మాణ, ఆరోగ్య, ఆహార భద్రతా రంగాల్లో పనిచేసే వారికి మినహాయింపు ఉంటుందని కెనడా ప్రధాని పేర్కొన్నారు. కెనడియన్లో నిరుద్యోగంతో పాటు విదేశీ తాత్కాలిక వర్కర్ల సంఖ్య గణనీయంగా పెరగడంపై ట్రూడో ఆందోళన వ్యక్తం చేశారు. తక్కువ వేతనానికి పనిచేసే విదేశీ కార్మికులపై ఆధారపడడం కంటే శిక్షణ, సాంకేతికతలపై కెనడా వ్యాపార సంస్థలు పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఉందని ట్రూడో చెబుతున్నారు. శాశ్వత నివాసితుల అనుమతుల్లోనూ గణనీయ మార్పులపై కూడా కేబినెట్లో చర్చిస్తున్నట్టు చెప్పారు. కొత్త విధానం శాశ్వత నివాస దరఖాస్తుల సంఖ్యను 25% మేర తగ్గించడంతో పాటు స్టడీ పర్మిట్లను పరిమితం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది కెనడా. ఈ పరిణామాల తరుణంలో భారతీయ విద్యార్థులు Prince Edward Island province assembly ముందు ఆందోళనకు దిగారు. ఒంటారియో, మనిటోబా, బ్రిటిష్ కొలంబియాలోని ఇటువంటి నిరసనలు కొనసాగాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి వలసదారులు జనాభా వేగవంతంగా పెరుగుదలను నమోదైన తరుణంలో కెనడా ఈ మార్పులు తీసుకొచ్చింది. ఫెడరల్ డేటా ప్రకారం కెనడాలో గత సంవత్సరం జనాభా పెరుగుదలలో దాదాపు 97% మంది ఇమ్మిగ్రేషన్ ద్వారానే వచ్చారు. గ్రాడ్యుయేట్ల వర్క్ పర్మిట్ల గడువు ఈ ఏడాది చివర్లో ముగిసే సమయానికి బహిష్కరణ గురయ్యే ప్రమాదం ఉందనే హెచ్చరికలొస్తున్నాయి. ఒక్క కెనడానే కాదు, బ్రిటన్లో ఉన్నత విద్యాభ్యాసం కోసం వెళ్తున్న భారత్ విద్యార్థులు పలు ఇక్కట్లను ఎదుర్కొంటున్నారు. బ్రిటన్ వాసులు ఇళ్ల అద్దెలు ఇబ్బడి ముప్పడిగా పెంచేయడంతో ఇరుకు ఇళ్లలో సర్దుకుంటున్నారు. విద్యార్థి వీసా ఫీజు పెంచడంతో భారతీయ విద్యార్థులపై భారం తడిసి మోపెడవుతోంది. గతంతో పోలిస్తే ప్రస్తుతం ఉన్న విద్యావకాశాలు అటుపై ఉద్యోగంలో స్థిరపడ్డానికి భారతీయ విద్యార్థులు గణనీయ సంఖ్యలోనే బ్రిటన్ తరలి వెళ్తున్నారు. ఇంతకు ముందు ఎక్కువ మంది అమెరికాకు వెళ్లేవారు. అయితే డొనాల్డ్ ట్రంప్ హయాంలో అమెరికా సర్కార్ తెచ్చిన ఆంక్షలతో కెనడా, బ్రిటన్, యూరప్ దేశాలకు వెళ్తున్నారు. అలా బ్రిటన్కు వెళ్తున్న విద్యార్థులు ఏటేటా పెరుగుతున్నారు. 2022లో బ్రిటన్కు 55,465 మంది విద్యార్థి వీసాపై వెళ్లారని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. గత జూన్ నాటికి 1,42,848 మంది భారతీయ విద్యార్థులు విద్యార్థి వీసాపై వచ్చారని బ్రిటన్ హోంశాఖ వెల్లడించింది. అనునిత్యం వస్తున్న విదేశీ విద్యార్థులకు బ్రిటన్లో వసతి లభించడం కానా కష్టంగా మారుతోంది. విదేశీ విద్యార్థులు పెరిగిపోవడంతో ఇంటి ఓనర్లు ఇబ్బడి ముబ్బడిగా ఇంటి అద్దెలు పెంచేశారు. విద్యార్థులతో పాటు వివిధ రకాల వీసా ఫీజులను బ్రిటన్ సర్కార్ ఇటీవల భారీగా పెంచేసింది. ఇంటద్దె పెరిగిపోవడంతో సరిపడా స్పేస్ లేకున్నా ఇరుకు ఇళ్లలో సర్దుకోవడానికైనా భారత్ విద్యార్థులు సిద్ధమవుతున్నారు. పైగా విదేశీయులకు అద్దె ఇల్లు కావాలంటే బ్రిటన్ వాసులు గ్యారంటీ ఇవ్వాలి. అలా గ్యారంటీ పొందాలంటే బ్రిటన్ పౌరులకు విద్యార్థులైనా సరే విదేశీయులు కొంత ఫీజు సమర్పించుకోవాల్సిందే. అలా చేయాలంటే పార్ట్ టైం జాబ్ చేస్తేనే ఖర్చులకు తేలిగ్గా ఉంటుందని అంటున్నారు. అద్దె ఇల్లుతో పాటు పార్ట్ టైం ఉద్యోగం కూడా వెతుక్కుంటేనే వెసులుబాటుగా ఉంటుంది. కేవలం అద్దె ఇల్లుకే ప్రాధాన్యమిచ్చినా పార్ట్ టైం ఉద్యోగం కోసం ట్రై చేసినా ఉపయోగం ఉండకపోవచ్చు. కనుక పూర్తి కాలం పనిచేసేందుకు సిద్ధం కావాలని అక్కడి విద్యార్థులు చెబుతున్నారు.
కరోనా మహమ్మారి తర్వాత ఇంతవరకు సాధారణ పరిస్థితులు నెలకొనలేదని తేల్చేశారు. విద్యార్థులైతే భారత్ నుంచి బ్రిటన్కు వెళ్లకముందే ఇంటి అద్దె అన్వేషణ ప్రారంభించాల్సిన అవసరం కనిపిస్తోంది. విద్యాభ్యాసం కోసం వెళ్తున్నందున రీసెర్చ్కి ఎక్కువ సమయం కేటాయించాలి. విద్యాసంస్థ సూపర్ మార్కెట్లకు, రవాణా వసతులకు దగ్గరగా ఉండడంతో పాటు మన సేఫ్టీకి అనువుగా ఉండాలంటారు అక్కడి విద్యార్థులు. విద్యార్థుల రద్దీకి అనుగుణంగా 2020లో 29,048 మంది స్టూడెంట్స్ రూమ్ సిద్ధం చేసింది బ్రిటన్ సర్కార్. కానీ ఈ ఏడాది 13,543 మంది విద్యార్థులకు మాత్రమే స్టూడెంట్స్ రూమ్స్ సిద్ధమయ్యాయని higher education policy of institution చెబుతోంది. మరి కొందరు యువతకు ఇళ్లు ఇవ్వడానికి వెనక ముందు ఆలోచిస్తున్నారు. ఉద్యోగులకే అద్దెకు ఇవ్వడానికి బ్రిటన్లో ఇంటి ఓనర్లు ప్రాధాన్యతిస్తారు. అద్దె ఇళ్లు దొరక్క ఇరుకు ఇళ్లలో సర్దుకుంటున్న భారత్ విద్యార్థుల బాధలిలా ఉంటే ఇటీవలే బ్రిటన్ సర్కార్ వీసా ఫీజు 127 పౌండ్లు పెంచేసింది. ఒక విద్యార్థి తన వీసా పునరుద్ధరణ కోసం దరఖాస్తు చేయాలంటే 51,787 రూపాయలు ఫీజు చెల్లించాలి. దీంతో బ్రిటన్ యూనివర్సిటీలు, కాలేజీలకు దరఖాస్తు చేయడానికి భారతీయ విద్యార్థులు వెనుకంజ వేస్తున్నారు. భారతీయ విద్యార్థులు ఆర్థిక భారం తగ్గించుకోవడానికి ప్రణాళికాబద్ధంగా వ్యవహరించాలని కన్సల్టెన్సీ సంస్థలంటున్నాయి. ఉన్నత విద్యాభ్యాసం కోసం వచ్చే విదేశీ విద్యార్థులు వీసా దరఖాస్తు చేస్తున్నప్పుడు వారి బ్యాంకు ఖాతాలో ఉంచాల్సిన కనీస బ్యాలెన్స్ మొత్తం పెంచుతూ ఆస్ట్రేలియా సర్కార్ నిర్ణయం తీసుకుంది. విదేశీ విద్యార్థుల వలసను నియంత్రించేందుకు ఆస్ట్రేలియా గట్టి ప్రయత్నాలే చేస్తోంది. వీసా కోసం దరఖాస్తు చేసుకునే విదేశీ విద్యార్థుల బ్యాంకు ఖాతాలో కనీస బ్యాలెన్స్ 29,710 ఆస్ట్రేలియన్ డాలర్లకు పెంచుతున్నట్టు తెలిపింది. ఇది భారత్ కరెన్సీలో దాదాపు 16.35 లక్షలు. విదేశీ విద్యార్థుల బ్యాంకు బ్యాలెన్స్ ఆస్ట్రేలియా గత 7 నెలల్లో పెంచడం ఇది రెండోసారి. ఈ నిర్ణయం భారతీయ విద్యార్థులకు భారంగా పరిణమించనుంది.
యుఎస్లో జాబ్ చేస్తున్న వాళ్ళకి జాబ్స్ లేకపోనివ్వండి, లేదంటే ఆస్ట్రేలియాలో ఉండనివ్వకపోవడం కానివ్వండి, లేదంటే యూకేలో జాబ్స్ లేకపోవడం, ఇలాంటి ఎన్నో సమస్యలు విదేశాల్లోకి వెళ్ళిన మన ఒక ఇండియన్స్కి చాలా ఇబ్బంది అవుతుందండి. సో ఈ విధంగా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మాస్టర్స్ చేయడానికి విద్యార్థులు ముఖ్యంగా ఏ దేశాలకు వెళ్తున్నారంటే ఎక్కువ యూకే కానీ యూఎస్ కానీ వెళ్ళడం జరుగుతుంది.
ఆస్ట్రేలియాలో ఉన్నత విద్యాభ్యాసం కోసం వెళ్లే విద్యార్థులు అక్కడ ఏడాది పాటు నివాసం ఉండేందుకు అయ్యే ఖర్చుల మొత్తం తమ బ్యాంకు ఖాతాలో చూపాల్సి ఉంటుంది. గతంలో విదేశీ విద్యార్థుల వీసా డిపాజిట్ కనీసం 21,041 ఆస్ట్రేలియన్ డాలర్లు కాగా గత అక్టోబర్లో 24,505 డాలర్లకు, తాజాగా 29,710 డాలర్లకు పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది 19,576 అమెరికా డాలర్లకు సమానం. కరోనా ఆంక్షలు సడలించిన తర్వాత ఆస్ట్రేలియాకు విదేశీ విద్యార్థుల వలసలు పెరిగాయి. దీంతో అద్దె ఖర్చులు భారీగా పెరిగిపోవడంతో పాటు వారందరికీ మౌలిక వసతుల కల్పన ఆస్ట్రేలియా ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారింది. ఇలా పెరిగిపోతున్న విద్యార్థుల వలసలు, మోసపూరిత దరఖాస్తులు నిరోధించడానికి ఆస్ట్రేలియా కఠిన చర్యలు ప్రారంభించింది. ప్రత్యేకించి విద్యార్థుల వీసాలపై నియంత్రణ పెంచుతోంది. అందులో భాగంగా ఇటీవల ఐల్ట్స్ స్కోర్ కూడా భారీగా పెంచేసింది. దీంతో పాటు విద్యార్థుల ఎంపిక ప్రక్రియలో అవకతవకలకు పాల్పడుతున్నట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న 34 విద్యా సంస్థలపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆస్ట్రేలియా హోంశాఖ హెచ్చరికలు జారీ చేసింది. మామూలుగా భారతీయ విద్యార్థుల తొలి గమ్యస్థానం అమెరికానే. అయితే ట్రంప్ హయాంలో అమెరికాలో ఆంక్షలు పెరిగిపోవడంతో చాలా మంది విద్యార్థులు ప్రత్యామ్నాయంగా కెనడా, యూకే, ఆస్ట్రేలియాను ఎంచుకున్నారు. అప్పట్లో కెనడా, యూకే భారతీయ విద్యార్థుల కోసం ప్రత్యేక ఆఫర్లు ప్రకటించాయి. కానీ ఇప్పుడు ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతున్న వలసలతో ఆయా దేశాలు అప్రమత్తమయ్యాయి. విద్యార్థి వీసాలు పరిమితం చేయడం, వీసా ఫీజు పెంచడం, కొత్త ఆంక్షలు పెట్టడం, వర్క్ పర్మిట్ల నిబంధనలు మార్చడం లాంటి చర్యలతో భారతీయ విద్యార్థులకు పొమ్మనకుండానే పొగపెడుతున్నాయి.
భారత విద్యార్థులకు అత్యంత ఇష్టమైన 4 గమ్యస్థానాల్లో కెనడా ఒకటి. కెనడాకు వెళ్తే 72% మంది భారతీయ విద్యార్థులు పోస్ట్ గ్రాడ్యుయేట్ వర్క్ పర్మిట్ పొందాలని కోరుకుంటారు. అయితే 60% మంది కెనడాలో శాశ్వత నివాసం పొందాలని ఆకాంక్షిస్తారు. 2023 నాటికి భారత్ నుంచి దాదాపు 3,30,000 మంది కొత్త వలసదారులు కెనడాలో నివసిస్తున్నారు.
భారత్ నుంచి ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్తున్న విద్యార్థుల సంఖ్య ఏటా పెరుగుతోంది. 2023లో 13,18,955 మంది భారత్ విద్యార్థులు విదేశాలకు వెళ్లగా ఈ ఏడాది ఏకంగా 13,35,878 మంది విదేశాలకు వెళ్లారు. విదేశాంగ శాఖ లెక్కల ప్రకారం భారత విద్యార్థుల్లో ఎక్కువ మంది దాదాపుగా 4,27,000 మంది కెనడా వెళ్లారు. ఆ తర్వాత 3,37,000 మంది అమెరికా వెళ్లారు. యూకేకు 1,85,000 మంది, ఆస్ట్రేలియాకు 1,22,000 మంది వెళ్లగా జర్మనీకి 42,000 మంది వెళ్లారు. ఇటీవల కాలంలో కెనడాలో విద్య, ఉపాధి లక్ష్యాలను సాధించడంలో భారత్ విద్యార్థులు చాలా కష్టాలు ఎదుర్కొంటున్నారు. ఇందులో మొదటిది సౌకర్యవంతమైన వసతి. ప్రభుత్వ గణాంకాల ప్రకారం 3.45 లక్షల గృహ యూనిట్ల కొరత ఉంది. భవిష్యత్తులో 35 లక్షల యూనిట్లకు పైగా గృహాల కొరత ఉంటుందని అంచనా. అంటే ప్రస్తుత కొరత కంటే 10 రెట్లు ఎక్కువ. చాలా ప్రైవేట్ కళాశాలల్లో విద్యార్థులకు సరిపడా వసతి గృహాలు లేకపోవడంతో విద్యార్థులు అద్దె వసతి కోసం వెతుక్కోవాల్సి వస్తోంది. గత సంవత్సరం వరకు విద్యార్థి ఒక సంవత్సరం పాటు వారి జీవన వ్యయాలను కవర్ చేయడానికి తమ వద్ద నిధులు ఉన్నాయని ప్రభుత్వానికి అందించాల్సిన హామీ జీఐసీని కెనడా ప్రభుత్వం పెంచేసింది. దీంతో పెరుగుతున్న అద్దెలతో జీఐసీ కింద వచ్చే రాబడి తమ అద్దెలకు చెల్లించడానికి కూడా సరిపోవడం లేదని విద్యార్థులు వాపోతున్నారు. ఇటీవల కెనడాలో దేశంలోని ప్రిన్స్ ఎడ్వర్డ్ ఐలాండ్ రాష్ట్రం వలసదారులను తగ్గించుకోవడం కోసం చట్టపరమైన ఇమిగ్రేషన్ నిబంధనలను మార్పు చేసింది. భారీగా వలసదారులు తమ రాష్ట్రానికి రావడంతో హెల్త్ కేర్, నివాస సదుపాయాలపై ప్రతికూల ప్రభావం పడుతుందని అక్కడి అధికారులు వెల్లడిస్తున్నారు. ఒక్కసారిగా ప్రిన్స్ ఎడ్వర్డ్ ఐలాండ్ ఇమిగ్రేషన్ నిబంధనలు మార్చేయడంతో వర్క్ పర్మిట్లు రద్దయి తాము బహిష్కరణ ఎదుర్కోవాల్సి వస్తుందని విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. టొరంటో చుట్టుపక్కల నగరాల్లో ఉండే అత్యధిక జీవన వ్యయ పరిస్థితులు విద్యార్థులకు మూలిగే నక్కపై తాటిపండు పడ్డ చందంగా మారాయి. దీంతో ఎక్కువ మంది నెలవారీ ఇంటి అద్దెలు, ఇతర ఖర్చులు తగ్గించుకునేందుకు ఇరుకైన గదుల్లో కాలం గడుపుతున్నారు. ఇక్కడ చదువు పూర్తయిన తర్వాత మేము మంచి జీతంతో కూడిన ఉద్యోగాలు పొంది భారత్లోని తల్లిదండ్రులు, కుటుంబాలకు అండగా నిలబడతామనే ఆశతో వచ్చారు విద్యార్థులు. కానీ ఉద్యోగాలు లేవు. జీవన వ్యయం, ఆరోగ్య సంరక్షణ ఇబ్బందిగా మారింది. కనీస అవసరాలను తీర్చుకోవడానికి కూడా విద్యార్థులు కష్టపడుతున్నారు. గతేడాది డిసెంబర్ నాటికి 3,20,000 మంది భారతీయ విద్యార్థులకు యాక్టివ్ స్టడీ పర్మిట్ పొందడం జరిగింది. ఇది అంతకు ముందు సంవత్సరంతో పోల్చితే 47% అధికం. కెనడా దేశంలో ఇటీవల ప్రభుత్వం కొత్త విదేశీ విధానాలు తీసుకొచ్చింది. ముఖ్యంగా ఇమిగ్రేషన్ పాలసీలో కీలక మార్పులు చేసింది. ఇందులో భాగంగా విదేశాల నుంచి కెనడా వచ్చి ఉన్నత చదువులు అభ్యసించాలనే విద్యార్థులకు కష్టాలు మొదలయ్యాయి. విదేశీ విద్యార్థులకు ఇచ్చే వీసాలపై ప్రభుత్వం పరిమితిని తగ్గించింది. పైగా చదువులు పూర్తి చేసి ఉద్యోగాల కోసం ప్రయత్నించే విద్యార్థులకు కూడా గడువు తగ్గించింది. ప్రభుత్వ గణాంకాల ప్రకారం కొత్త చట్టాలతో కెనడాలో దేశవ్యాప్తంగా 70,000 మంది విద్యార్థులు తిరిగి తమ దేశాలకు వెళ్లిపోవాల్సి వస్తుంది. ఈ చట్టాలను వ్యతిరేకిస్తూ భారీ సంఖ్యలో ప్రజలు రోడ్లపై నిరసనలు చేస్తున్నారు. ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడోకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. నిరసనలు చేస్తున్న వారిలో ఎక్కువగా భారతీయ విద్యార్థులే ఉన్నారు. కెనడాలో చదువు పూర్తి చేసుకున్న విద్యార్థులకు ప్రభుత్వం వర్క్ పర్మిట్ గడువు ఇస్తుంది. ఈ గడువులోగా వారు ఉద్యోగంలో చేరాలి, లేదా తమ దేశానికి తిరిగి వెళ్లిపోవాలి. ఇప్పుడు కొత్త చట్టంతో ఆ గడువు మరింత తగ్గడంతో ఎక్కువ శాతం విదేశీ విద్యార్థులు డిసెంబర్లోగా తమ దేశాలకు తిరిగి వెళ్లిపోవాల్సిన పరిస్థితే. వేల మంది విదేశీ విద్యార్థులు కెనడాలో శాశ్వత నివాస పర్మిట్ల కోసం దరఖాస్తు చేసుకున్నారు. అయితే కొత్త చట్టం కారణంగా వారికి అనుమతి ఇక లభించదు. దీంతో వారంతా చదువుల కోసం తీసుకున్న భారీ రుణాలను ఎలా తిరిగి చెల్లించాలని ప్రశ్నిస్తున్నారు. ఉన్నత విద్య కోసం భారతీయ విద్యార్థులు అమెరికా, కెనడాతో పాటు బ్రిటన్పై భారీ సంఖ్యలో మొగ్గు చూపుతుంటారు. ఇటీవల యూకే యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థులు, అక్కడ చదివేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్న విదేశీ విద్యార్థులకు సంబంధించి బ్రిటన్ ప్రభుత్వం కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. ఇలా కొత్తగా తీసుకొచ్చిన వీసా నిబంధనలపై మన పార్లమెంట్లో కూడా చర్చ జరిగింది. బ్రిటన్ ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త వీసా నిబంధనల ప్రకారం విద్యాభ్యాసం పూర్తయ్యేంత వరకు అంతర్జాతీయ విద్యార్థులు స్టూడెంట్ నుంచి ఉద్యోగ వీసాకు మారలేరు. పరిశోధనా ప్రోగ్రాంగా గుర్తించిన పీజీ కోర్సులో నమోదైతే తప్ప తమపై ఆధారపడిన వారిని తీసుకొచ్చేందుకు అంతర్జాతీయ విద్యార్థులకు అనుమతి లేదు. బ్రిటన్లో చదువుతున్న లక్షల మంది విద్యార్థుల్లో అనేక మంది తమ ఆర్థిక అవసరాల కోసం పార్ట్ టైం ఉద్యోగం చేస్తున్నారు. భవిష్యత్తులో కొత్త వీసా నిబంధనలు వారిపై ఏ విధమైన ప్రభావం చూపిస్తాయని సభ్యులు అడిగిన ప్రశ్నకు భారత ప్రభుత్వం బదులిచ్చింది. 2022లో ఉన్నత చదువుల కోసం బ్రిటన్ వెళ్లిన భారతీయ విద్యార్థుల సంఖ్య 1.39 లక్షలు. ఈ కొత్త వీసా రూల్స్ అందరూ విదేశీ విద్యార్థులపై ప్రభావం చూపిస్తాయని తెలిపింది. ఇరు దేశాల పౌరులు, విద్యార్థులు, ఉద్యోగుల మధ్య సంబంధాలను మరింత బలోపేతం చేసే క్రమంలో ఎదురయ్యే అన్ని సమస్యలపై బ్రిటిష్ అధికారులతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుతున్నామని కేంద్రం వెల్లడించింది.
ఒకప్పుడు అమెరికా పేరు చెబితేనే విదేశీ విద్యార్థులు, ఉద్యోగులకు స్వర్గధామం. విద్యాభ్యాసం పూర్తి కాగానే లక్షల ప్యాకేజ్తో ఉద్యోగాలు లభించేవి. కానీ కోవిడ్ తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోగా ద్రవ్యోల్బణంతో పెరిగిన వడ్డీ రేట్లు అమెరికాను ఆర్థిక సంక్షోభం వైపు నడిపిస్తున్నాయి. తద్వారా ఉద్యోగాలు లేక భారతే కాదు, ఎన్నో దేశాల విద్యార్థులకు తీవ్ర ఇబ్బందులు తప్పడం లేదు. స్థానికుల నుంచి వ్యతిరేకత, రాజకీయ కారణాలు లాంటి అనేక పరిస్థితులతో అమెరికా చదువులపై నీలి నీడలు కమ్ముకుంటున్నాయి.
మన దేశంలో ఉన్నత విద్య అందని ద్రాక్ష అవుతోంది. నాణ్యమైన విద్య కొన్ని విద్యా సంస్థలకే పరిమితమైంది. ఉద్యోగ సాధన గగనమైపోతోంది. విశ్వవిద్యాలయ సర్టిఫికెట్లకు గౌరవం అడుగంటిపోతోంది. నైపుణ్య విద్య అరుదైన సరుకైపోయింది. ఏ దిక్కు లేక డిగ్రీలు చదివిన భారతీయ యువత ఆకర్షణీయమైన వేతనాలు, ఆధునిక జీవనశైలి, జీవన ఆరోగ్య భద్రత కోసం విదేశాలకు ఎగిరిపోవాలని ప్రయాసపడుతున్నారు. ఏటేటా విదేశీ విద్య పేరున విమానాలెక్కే యువత సంఖ్య పెరిగిపోతోంది. విదేశీ విద్య కోసం లక్షల్లో మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి యువత బ్యాంకు అప్పుల భారాన్ని మోస్తూ విమానయానం చేస్తున్నారు. ఎన్నో వ్యయ ప్రయాసల కోర్చి అమెరికాలో కాలు మోపిన మన విద్యార్థులకు అక్కడి ఇమ్మిగ్రేషన్ అధికారులు పలు అనుమానాలతో వెనక్కి పంపించిన ఘటనలు మనల్ని కలిచివేస్తున్నాయి. వీసా అనేది ఏ క్షణంలోనైనా రద్దు చేయవచ్చని, విద్యార్థులు సమర్పించే ధ్రువపత్రాలు సరైనవి కావని తేలినా, కొద్ది అనుమానాలకు తావిచ్చినా ఎప్పుడైనా చర్యలు తీసుకోవచ్చని అమెరికన్ కాన్సులేట్ అధికారులు తెలపడం ఇబ్బందికరంగా ఉంది. 2017 నుంచి గత ఏడాది వరకు 30.13 లక్షల భారత యువత విదేశాల్లో ఉన్నత విద్య కోసం వలసలు వెళ్లారు. 2020లో కరోనా విపత్తు కాలంలోనూ 2.6 లక్షల యువత, 2021లో 4.45 లక్షలు, 2022లో 68% అధికంగా 7.5 లక్షల యువతీ యువకులు విదేశీ చదువులకు పయనమయ్యారు. విదేశీ విద్య నిమిత్తం మన యువత America, UK, Canada, Australia, Germany, France దేశాల వైపు ఎక్కువగా చూస్తున్నారు. విదేశీ విద్య కోసం వెళ్లిన మన యువత 2024 నాటికి ట్యూషన్ ప్రవేశ రుసుం నెలసరి వ్యయం రూపంలో 6 లక్షల కోట్ల రూపాయలు వెచ్చించనున్నారని అంచనా. ఆర్బీఐ వివరాల ప్రకారం ప్రతి ఏటా అమెరికాలో చదువుతున్న మన యువతకు ఒక్కొక్కరికి సగటున అన్ని ఖర్చులు కలుపుకొని $30,000 ఖర్చవుతోంది. మన యువతకు విదేశీ చదువుల నిమిత్తం మన జాతీయ బ్యాంకులు కూడా సులభంగా అధిక మొత్తం రుణాలు మంజూరు చేయడంతో సామాన్య కుటుంబాల యువత కూడా సరిహద్దులు దాటేయడానికి ధైర్యంగా ప్రయత్నిస్తున్నారు. గత దశాబ్దంలో 4.61 లక్షల యువత జాతీయ బ్యాంకుల్లో రుణాలు తీసుకుని విదేశాలకు ఎగిరిపోయారు. మన దేశీయ ఉన్నత విద్యా సంస్థలు సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథ్స్ సబ్జెక్టుల్లో నాణ్యమైన విద్య అందించని కారణంగా ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT లాంటి అత్యున్నత సంస్థల్లో కూడా కొన్ని కోర్సుల్లో సీట్లు ఖాళీగా ఉండిపోతున్నాయి. ఇండియాలో పీహెచ్డీ పూర్తి చేయడానికి సగటున కనీసం 5 ఏళ్లు పడుతుండగా యూరప్లో, కెనడా, ఆస్ట్రేలియా లాంటి దేశాల్లో 3 నుంచి 4 ఏళ్లు మాత్రమే తీసుకుంటున్నారు. విదేశాలకు వెళ్తున్న 70% పైగా యువత ప్రత్యేకమైన అధిక డిమాండ్ కలిగిన కోర్సుల్లో సులభంగా సీట్లు పొందుతున్నారు. 2019 నుంచి 22 మధ్యకాలంలో విదేశీ విద్య వేటలో భారతీయ యువత 228 దేశాలకు, స్వతంత్ర ద్వీపాలకు వలసలు వెళ్లారు. అభివృద్ధి చెందని పేద దేశాలైన ఆఫ్ఘనిస్తాన్, మొజాంబిక్, సోమాలియా, ఆఫ్రికా లాంటి దేశాలకు కూడా ఉన్నత విద్య నిమిత్తం కూడా మన యువత వెళ్తున్నారు. ఇలాంటి దేశాల్లో ఉన్నత విద్యకు పోటీ తక్కువగా ఉండడం, విద్య అనంతరం వ్యాపారాల్లో డబ్బు సంపాదించడం సులభంగా ఉన్నట్టు చెబుతున్నారు. విదేశీ యూనివర్సిటీ ర్యాంకింగ్, అక్రిడేషన్, బోధనల పద్ధతులు, జీవన వ్యయం, ఉద్యోగ సాధన లాంటి అంశాలను విశ్లేషించి విశ్వవిద్యాలయాలను ఎంపిక చేసుకుంటున్నారు. దూరపు కొండలు నున్నగా కనిపిస్తాయన్నది ఎప్పటికీ వాస్తవమే. పలు దేశాల్లో ఇటీవలి పరిస్థితులు ఇదే నిజమని నిరూపిస్తున్నాయి. విదేశీ చదువులన్నిటికీ ఆకర్షణీయ ఉద్యోగాలు దొరకవని, లండన్ అంటే విలాసవంతమైన జీవితమని కలలు కనడం మానేయాలని నిపుణులు సూచిస్తున్నారు. విదేశీ యూనివర్సిటీల ర్యాంకులను, నాణ్యతలను క్షుణ్ణంగా పరిశీలించి ఆదరణ కలిగిన కోర్సుల్లో సీట్లు పొంది ఏకాగ్రతతో ఉన్నత విద్యను పూర్తి చేయాల్సిన అవసరముంది. లక్షల జీతం సంపాదిస్తూ అమెరికాలో సెటిల్ కావాలని వెళ్లే భారతీయ విద్యార్థుల చదువులు పూర్తి చేసుకుని నిరుద్యోగులుగా మారిపోతున్నారు. వీరిలో కొంతమంది ఉద్యోగం లేక ఇండియాలో తల్లిదండ్రుల వద్ద నుంచి ఖర్చుల కోసం డబ్బులు తెప్పించుకుని కాలం గడుపుతున్నారు. చాలా మంది అయితే అసలు ఇంటి రెంటు చెల్లించలేక రోడ్లపై నివసిస్తున్న దీన స్థితిలో ఉన్నారు. గ్రీన్ కార్డ్ దొరికితే తమ జీవితాలు మారిపోతాయని భావించే వారికి చేదు అనుభవమే ఎదురవుతోంది. అమెరికాలో గ్రీన్ కార్డ్ పొందితే శాశ్వతంగా అక్కడే ఉండిపోవచ్చనేవారు. కానీ గ్రీన్ కార్డ్ పొందడానికి 100 ఏళ్ల వరకు ఎదురుచూసినా అది లభించడం కష్టమేనంటున్నారు అక్కడి ఎన్ఆర్ఐలు. అమెరికాలో ఉన్నత చదువుల కోసం వచ్చే విద్యార్థులు ఉద్యోగాలు పొందాలని, వచ్చే యువతకు జాగ్రత్తగా ఆలోచించుకోవాలని హితవు చెబుతున్నారు. మరోవైపు అమెరికా అధికారులు గ్రీన్ కార్డ్, H-1B వీసాలతో అమెరికాలోనే స్థిరపడవచ్చని బంగారు కళ్ళు చూపించి విద్యార్థులను తప్పుదారి పట్టిస్తున్నారని కూడా ఆరోపణలున్నాయి. గ్రీన్ కార్డ్ అంటే అమెరికా శాశ్వత రెసిడెంట్ కార్డ్. ఈ కార్డు లభిస్తే అమెరికాలో శాశ్వతంగా నివసించే అనుమతి లభించినట్టే. గ్రీన్ కార్డ్ లభించగానే అక్కడ ఉద్యోగం చేసుకుంటూ ఆ తర్వాత పౌరసత్వం కోసం ప్రయత్నించవచ్చు. ఇక ఆ గ్రీన్ కార్డ్ పొందడానికి చాలా కఠిన నిబంధనలున్నాయి. అమెరికా గ్రీన్ కార్డ్ కోసం ఎక్కువగా ప్రయత్నించే వారిలో భారతీయులే ఎక్కువ.
ప్రతి సంవత్సరం ఇండియా నుంచి 6,75,000 మంది గ్రీన్ కార్డ్ కోసం దరఖాస్తు చేసుకుంటారు. అందులోనూ 1,40,000 మంది అప్లికేషన్లు మాత్రమే ఓకే అవుతాయి. 2024లో ఇప్పటి వరకు దాదాపు 3,47,00,000 మంది గ్రీన్ కార్డ్ కోసం ఎదురుచూస్తున్నారు. నిబంధనల ప్రకారం వీరికి రాబోయే 50 ఏళ్లో గ్రీన్ కార్డ్ లభించే అవకాశం కనిపిస్తోంది. గ్రీన్ కార్డ్ నిబంధనలో మొత్తం అప్లికేషన్లో ఒక దేశం నుంచి అత్యధికంగా 7% అప్లికేషన్లు మాత్రమే స్వీకరిస్తారు. దీనివల్ల అమెరికాలో భారీ సంఖ్యలో ఉన్న భారతీయులు కష్టాలు పడుతున్నారు. పైగా గ్రీన్ కార్డ్ దరఖాస్తుదారులకు ఒక కంపెనీ స్పాన్సర్గా ఉండాలి, లేదా వారి కుటుంబంలో ఒకరికి గ్రీన్ కార్డు ఉండాలి. ఈ వీసా పాలసీల్లో నిరంతరం ప్రభుత్వం మార్పులు చేస్తూ ఉంటుంది. ప్రస్తుతానికి 10 లక్షల భారతీయులు గ్రీన్ కార్డ్ కోసం చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూనే ఉన్నారు. దీనివల్ల వారికి ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగ సమస్యలు ఎదురవుతున్నాయి. లక్షలు పోసి విదేశాల్లో విద్య అభ్యసిస్తున్నా ఆశించిన స్థాయిలో ఉద్యోగాలు లేకపోవడంతో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తీవ్ర ఇబ్బందులు పడే పరిస్థితి. అమెరికా బాట పట్టడం కూడా మంచిది కాదని చాలా మంది నిపుణులు అభిప్రాయపడుతున్నారు. భారత్లో కూడా లక్షల ప్యాకేజీలను వదులుకొని అగ్రరాజ్యంలో అడుగుపెట్టిన వారు చాలా మంది ఉన్నారు. వీరందరికీ అమెరికా ఆర్థిక పరిస్థితి గురించి అవగాహన ఉంది. అయినా ఎందుకు వెళ్తున్నారో చెప్పలేని పరిస్థితి. అమెరికాతో పాటు మరో దేశాన్ని ప్రత్యామ్నాయంగా భావించారని కూడా నిపుణులు సూచిస్తున్నారు. కానీ ఇప్పుడు అమెరికాతో పాటు ప్రత్యామ్నాయాలైన యూకే, కెనడా, ఆస్ట్రేలియాలో కూడా ఒక్కసారిగా ముసురుకుంటున్న ఇబ్బందులు భారతీయ విద్యార్థులకు చిక్కులు తీసుకొస్తున్నాయి.
ఇది వాళ్ళ స్టోరీ బోర్డ్. నమస్తే.